అందరికీ నమస్కారం. మీ అందరికి కూడా తెలుసు, రెండు వేల ఇరవై మూడు జనవరి పంతొమ్మిదో తారీఖు నాడు నాటి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల విషయంలో నిర్దేశిత మార్గదర్శకాలన్నింటినీ కాలపరిమితుల్ని ఉల్లంఘిస్తూ వ్యవహరిస్తోందని, తద్వారా దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయల ప్రయోజనాలు పేరుకు బకాయిలుగా పేరుకుపోయినాయని, ఆ క్రమంలో ఉద్యోగుల జీపీఎఫ్ డబ్బులను కూడా రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఇతరత్ర అవసరాలకి దారి మళ్లించిందని, ఆఖరికి జీతం పెన్షను ఒకటో తారీఖు చెల్లింపు కూడా ప్రభులు వారి దయ రాజుగారి భిక్షగా మారిపోయినటువంటి తరుణంలో యావత్తు రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల వ్యవస్థ అంతా నిశ్చయ నిశ్చేష్టులై ఒక రకంగా చెప్పాలంటే తమ అస్తిత్వాన్ని కోల్పోయి ఉన్నటువంటి దశలో ఈ రాష్ట్రంలో ఈ మౌనం భవిష్యత్తుకి శాపంగా మారుతుంది. ఎవరో ఒకళ్ళు ధైర్యం చేసి దీనికి పిల్లి మెడలో గంట కట్టాలనే ఉద్దేశంతో భారత రాజ్యాంగం పంతొమ్మిదో అధికరణ ద్వారా సంక్రమించిన రాజ్యాంగబద్ధంగా సంక్రమించిన పౌరులకి ఇచ్చిన హక్కులను వినియోగించుకుంటూ నాడు నా నేతృత్వంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ ప్రతినిధి బృందం ఆనాటి గవర్నర్ గారిని కలిసి భారత రాజ్యాంగంలోని మూడు వందల తొమ్మిది అధికరణ ద్వారా ఉద్యోగుల సర్వీసు వ్యవహారాలన్నీ గవర్నర్ గారి పేరు మీదే నిర్దేశించబడతాయి కాబట్టి ఆ గవర్నర్ గారికి జరుగుతున్నటువంటి అవకతవకలు, రాజ్యాంగ ఉల్లంఘనలు, ఆఖరికి జీతాలు పెన్షన్లు చెల్లింపు విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వారికి వివరించి వీటికి సరైనటువంటి చట్టబద్ధత కల్పించడంతో పాటు ఈ రకమైన అవకతవకలు ఉల్లంఘనలు జరగకుండా కాపాడమని, భవిష్యత్తులో ఉద్యోగుల జీతాలు పెన్షన్లు చెల్లింపుకి ఒక శాసనాన్ని చట్టాన్ని చేయమని ప్రభుత్వానికి ఆదేశించండి అని మహాప్రభువుని కోరుతూ నాడు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై మూడు నాడు మనం గవర్నర్ని కలిసాం. ఈ విషయం అనేకసార్లు చెప్పుకున్నాం, ప్రతి ఒక్కరికి తెలిసినదే. దాని దరిమిలా ఉత్పన్నమైన పరిస్థితులు కూడా మనందరికి కూడా తెలుసు. ఇక ఆ మర్నాటి నుంచి నన్ను, నా కుటుంబాన్ని, నా నేతృత్వంలో ఉన్న ఉద్యోగ సంఘాలని, నా సహచరుల్ని అందరినీ ఏ రకంగా నాటి ప్రభుత్వం వెంటాడి వేటాడిందో మనం చూసాం. ఆ క్రమంలో మొట్టమొదటి పంతొమ్మిది జనవరి నాడు మనం కలవగానే ప్ర ప్రభుత్వ గౌరవ గవర్నర్ గారిని నాలుగు రోజులు కూడా గడవక ముందే ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై మూడు నాడు నాటి ప్రభుత్వం గవర్నర్ని కలవటాన్ని ఒక నేరపూరితమైన చర్యగా వర్ణిస్తూ తమ అప్పటిదాకా ప్రభుత్వము ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో జరుగుతున్నటువంటి అవకతవకలన్నిటినీ మన సంఘం గవర్నర్ గారి దృష్టికి, తద్వారా నాడు కేంద్ర ప్రభుత్వం దృష్టికి పంప తీసుకువెళ్ళడంతో పాటు సమాజానికి బహిర్గతం చేశామనేటువంటి అక్కసుతో అది వాళ్ళకి రాజకీయంగా ఇబ్బందికర పరిణామం అని చెప్పి భావించి కక్షపూరితంగా మా నా నేతృత్వంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుర్తింపుని రద్దు చేస్తామంటూ మనకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఆనాడు ఆ నోటీస్ తీసుకున్నప్పుడు కూడా ఏమాత్రం మనం కుంగిపోలేదు. చాలా స్పష్టంగా ధైర్యంగా ఆ సందర్భాన్ని ఎదుర్కొంటామని పత్రికా సమావేశంలో కూడా చెప్పాం. ఆనాడు కూడా చాలా స్పష్టంగా నేను మన సంఘం రాజ్యాంగ నిబంధనలను కానీ, గుర్తింపు సంఘాలకు ఉన్నటువంటి రోజా రూల్స్లో ఉన్నటువంటి షరతులను కానీ ఎక్కడా ఉల్లంఘించలేదని, ఎటువంటి తప్పిదానికి పాల్పడలేదని, మనం చేసినది అది మన హక్కు కాబట్టి ఖచ్చితంగా ఆ నోటీసుని తగిన విధంగా ఎదుర్కొంటామని చెప్పి నాడు హైకోర్టులో వ్యాజ్యం వేయడం ద్వారా ఆ నోటీసు మీద సుదీర్ఘ వాద ప్రతివాదనల అనంతరం మనం స్టే తెచ్చుకోవడం జరిగింది. ఎప్పుడైతే మనం స్టే తెచ్చుకున్నామో ఆ తర్వాత జరిగినటువంటి కన్సల్టేషన్ సంప్రదింపుల యొక్క చర్చల సమావేశాలకి కోర్టు స్టే ఇచ్చినా సరే మన సంఘాన్ని పిలవకపో పిలవకుండా ప్రభుత్వం అవాయిడ్ చేసిన విషయం కూడా మీకు తెలుసు. ఆ వెంటనే మళ్ళీ మనం ఒక కేసు వేసి ఆ చర్చలకి మనం ఆహ్వానించాలని కూడా మనం హైకోర్టు వారి ద్వారా ఉత్తర్వులు పొందాం. ఇక ఏ రకంగా చూసినా మళ్ళీ నన్ను నిలువరించలేకపోతున్నాం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని. మరోపక్క మనం ప్రభుత్వం చేస్తున్న ఉద్యోగుల పట్ల అనుసరించిన తప్పుడు విధానాల్ని ఉద్యోగుల్లోకి తీసుకువెళ్తూ మన కార్యక్రమాలు మనం నిరవధికంగా కొనసాగిస్తున్న సందర్భంలో నా నేతృత్వంలో ఉన్నటువంటి కమర్షియల్ ట్యాక్స్ నా మాతృశాఖ సంఘాన్ని కూడా గుర్తింపు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి గుర్తింపులో ఉన్నటువంటి ఆ సంఘ గుర్తింపును కూడా రద్దు చేస్తామంటూ ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నాడు ఒక నోటీసుని మరలా నాకు జారీ చేయడం జరిగింది. దాని మీద కూడా మనము దానికి ఒక బదిలీల ప్రక్రియలో జరిగినటువంటి అవకతవకల మీద, ఆ అవకతవకలు ప్రభుత్వమే నిర్దేశించిన మార్గదర్శకాలను ఉల్లంఘించి కొంతమంది ఉన్నతాధికారులు తప్పుడుగా బదిలీలు చేశారని, అక్రమంగా బదిలీలు చేశారని దాన్ని విచారణ చేయమని సరిదిద్దమని చెప్పి ప్రభుత్వాన్ని కోరితే ఆనాడు ప్రభుత్వమే విచారణకు ఆదేశించి విచారణాధికారులు మనల్ని పిలిచి విచారించి నివేదికలు సమర్పించకుండా దాన్ని దా తొక్కిపెట్టి ఆ తప్పు చేసినటువంటి అధికారుల్ని రక్షించే ప్రయత్నం చేశారని, ఆ విచారణాధికారి గారిని శాంతియుతంగా మీ నివేదికను మీరు సమర్పించండి అని చెప్పి మనం నిరసన తెలియజేశామని చెప్పి ఆ కారణంగా దాన్ని సాకుగా చూపిస్తూ ఒక వాణిజ్య పన్నుల శాఖ సంఘం గుర్తింపు కూడా రద్దు చేస్తామని ఒక నోటీస్ పంపించారు. దాని మీద కూడా మనం హైకోర్టులో వ్యాజ్యం వేసి స్టే పొందడం జరిగింది. సరే, ఇప్పుడు ఈ సంద ఇవా ఈరోజు సందర్భం ఏంటంటే చాలా సంతోషంగా మీ అందరితో ఒక విషయాన్ని మనవి చేస్తూ ఉన్నా. ఏదైతే మన సంఘం సైద్ధాంతికంగా బలంగా నమ్మేమో, రాజ్యాంగం అనుమతించిన మేరకు మనం మన హక్కుల్ని వినియోగించుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అనేటువంటి దాన్ని అల్టిమేట్గా ఆలస్యం జరిగిన న్యాయమే గెలుస్తుందని ఏదైతే మనం నమ్మామో అది ఈనాడు విజయం సాధించామనేటువంటి విషయాన్ని నేను మనవి చేస్తూ ఉన్నా. ప్రభుత్వంలో మార్పు వచ్చిన తర్వాత మరి ఇటీవల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కలిసినప్పుడు ఈ విషయాలన్నీ వివరించి మేము ఎక్కడా మా సంఘం ఏ నిబంధనల్ని ఉల్లంఘించడం కానీ రాజ్యాంగం చెప్పిన దాన్ని అతిక్రమించడం కానీ చేయలేదని, కేవలము జరిగినటువంటి విషయాలు అవకతవకల్ని మాత్రమే గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళామని చెప్పి వారికి వివరించగా వారు తక్షణమే దాన్ని పరిష్కారం చేయమని చెప్పి అధికారుల్ని ఆదేశించడం, మరి ఈరోజు నిన్న ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమోదంతో మన రెండు సంఘాలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుర్తింపు రద్దు చేస్తామని ఇచ్చినటువంటి తాకీదుని, అదే రకంగా వాణిజ్య పన్నుల శాఖ సంఘానికి గుర్తింపు రద్దు చేస్తామని ఇచ్చిన తాకీదుని నా నేతృత్వంలో ఉన్న ఈ రెండు సంఘాల గుర్తింపు రద్దు చేస్తాం రెండు తాకీదుల్ని ప్రభుత్వం వారు మన వాదనని అంగీకరించి, నేను ఏదైతే వాదన మనం తెలియపరిచామో అదే వాదనని అంగీకరించి ఆ రెండు షోకాజ్ నోటీసుల్ని ఉపసంహరించుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి గారి ఆమోదంతో మరి నిన్న special chief secretary G A D Shamsher Singh Rawat గారు మరి ఉత్తర్వులు జారీ చేసి, మరి గౌరవ చీఫ్ సెక్రటరీ గారు స్వయంగా నన్ను పిలిచి ఈ ఈ ఉత్తర్వుల్ని తీసుకోండి, మీరు ముఖ్యమంత్రి గారు వీటిని ఆమోదం తెలిపి మీకు ఈ ఉత్తర్వులు చేయి జారీ చేయమని చెప్పారని చెప్పి కూడా చెప్పడం చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే ఈ సందర్భంలో మరొకసారి ఈ సంఘం యొక్క ప్రతినిధులందరినీ, కష్టకాలంలో నాతో కలిసి సంఘం నాయకత్వంతో కలిసి ప్రయాణించిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతాభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏనాటికైనా న్యాయమే గెలుస్తుంది. నేను గడిచిన ముప్పై ఆరు సంవత్సరాలుగా ఏ రాజకీయ పార్టీ ఆఫీసు గుమ్మం మెట్లెక్కకుండా కేవలము నా సైద్ధాంతిక నిబద్ధతతోనే ఈ సంఘాల వ్యవస్థలో నేను మనుగడ సాగిస్తూ ప్రయాణం చేస్తూ వచ్చాను. ఏ నేను నమ్మినటువంటి సిద్ధాంతం ఈరోజు వరకు కొంత అప్పుడప్పుడు రాజు రాక్షసుడైనప్పుడు న్యాయం జరగడం ఆలస్యం అవుతుందేమో తప్ప మరి తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుందనేటువంటిది అనేక సందర్భాల్లో నిరూపితమైంది. మరొకసారి జీతం ఒకటో తారీఖు జీతం పెన్షన్ ఇమ్మంటే కేసు పెట్టి చంపేస్తామన్నటువంటి నాటి అకృత్యాన్ని నుంచి నేడు నిరసన తెలపడం మీకు రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని మేము గౌరవిస్తామన్న గౌరవ ముఖ్యమంత్రి గారి రాజకీయ విధానానికి మరొకసారి నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఈ ఈ రాష్ట్రం పురోగమనం చెందడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తీసుకునే ఏ కార్యక్రమంలో అయినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మరి చిత్తశుద్ధితో నిజాయితీగా వారి వెనకాల ర్యాలీ అవుతామని చెప్పి అయ్యేలాగా ఉద్యోగుల్ని కూడా మేము మోటివేట్ చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను హామీ ఇస్తూ, మరోపక్క ఇక ఈ ఉన్నటువంటి ఒకే ఒక మన సంఘం ఎన్నికలు పూర్తి చేసుకున్నాం, మన ఓడీలు శాంక్షన్ అయినాయి, మన మీద ఉన్న కేసులన్నీ తొలగించారు. ఇక ఈ నోటీసులు విత్డ్రా చేయడంతో సంఘం ఇక మీదట మరింత ఫోకస్డ్గా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మనందరం కూడా పునరంకితం కావాలని, ఆ క్రమంలో ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య అసలైన నికార్సైనటువంటి వారధిగా, మధ్యవర్తిగా వ్యవహరిస్తూ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారానికి మరి మరింతగా మనం కష్టపడి పనిచేద్దామని శ్రేణులందరికీ కూడా హితవు పలుకుతూ ఉన్నాం. ఈ సందర్భంలో నాదేదో ప్రభుత్వం మన మీద కోపగించుకుంది కదా, గవర్నర్ గెలిచేమని మన ఏదో చేసేమంది కదా అని అత్యుత్సాహంతో ఈ సంఘం గుర్తింపు రద్దు చేసేయండి, ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారంటూ మన మీద కాగితాలు పెట్టినటువంటి చేతకాని ఆ ఏపీఎన్జిఓ సంఘం వారి అనుబంధ సంఘాలు వాళ్ళ యొక్క నాటి వ్యవహార శైలికి, అంటే ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపు కోసం గవర్నర్ని కలిసినందుకు ప్రభుత్వం ఒక సంఘాన్ని చంపేయమంటే దానికి మేము సహకరిస్తామంటూ ముందుకు వచ్చినటువంటి వ్యవహార ఆలోచన విధానం, వ్యవహార శైలి కలిగినటువంటి ఆ సంఘాలకి చెంపపెట్టులాగా నేడు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన నిర్ణయం ఉంటుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తూ, మరొకసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ప్రధాన కార్యదర్శి గారికి, అలాగే G A D special chief secretary Shamsher Singh Rawat గారికి, అక్కడ ఉన్నటువంటి జాయింట్ సెక్రటరీ గారు మరి మా వేణుగోపాల్ గారు, సెక్షన్ అధికారి రవికుమార్ గారు అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వర్ధిల్లాలి, ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. రాబోయే ఈ ఈ ప్రభుత్వ నిర్ణయం మనకి ఒక అవకాశంగా కల్పించి మన మీద మరింత బాధ్యత పెంచిందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని కోరుకుంటూ, చివరిగా ఒక్క మాట, మీరందరూ రోజు ఒకసారైనా ఎక్కడో అక్కడ టీ తాగడం మాత్రం మానకండి. ఆ టీ తాగుతూ మాట్లాడుకుంటూనే ఉండండి. ఉంటాను.